ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు యేసుక్రీస్తు నామములో. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవేశించినాం. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి ఒకటవ తారీఖులో ఉంటున్నాం. కాబట్టి మరి గత సంవత్సరం అంతట్లో కూడా దేవుడు మనల్ని క్షేమతో కాపాడి నూతన సంవత్సరంలో నడిపించినాడు. దాన్ని బట్టి ఆయనకు స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ దినం కొరకైనా మరి వర్తమాన భాగం మనము ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. పన్నెండవ వచనం, అది ఆకాశ వర్ష జలములను త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దాని మీద ఉండును. ఇక్కడ ఒక దేశాన్ని గురించి ఇశ్రాయేలుకు చెప్తున్నాడు. అంటే వాగ్దాన దేశం, ఇశ్రాయేలును ఐగుప్తులో నుంచి విడిపించిన తర్వాత వారిని వాగ్దాన దేశంలో చేరుస్తాను అనేటువంటి విధముగా దేవుడు మరి అక్కడ వాగ్దానం చేసి నడిపిస్తూ వస్తున్నాడు. కాబట్టి ఆ దేశాన్ని గురించి చెప్తున్నాడంటే అది దేవుడు లక్ష్యపెట్టు దేశము, అంటే అది దేవుని ద్వారా నిర్ణయించబడిన దేశము, అది దేవుని ద్వారా ఏర్పరచబడిన దేశము. ఒక దేశాన్ని గురించి మీరు దాంట్లో ప్రవేశించాలా, మీరు దాంట్లో ప్రవేశించాలా. ప్రవేశించే వరకు ఆ యొక్క దేశం మీద మరి యెహోవా కన్నులు ఎట్లా ఉంటాయంట, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎప్పుడు దాని మీద ఉంటాయి. అంటే ఆయన భద్రత కింద ఉంటుంది అనే కార్యం ఇక్కడ మనకు బయలుపరిచి. కాబట్టి దేవుని యొక్క భద్రత మనకు ఎంతో ప్రాముఖ్యమైనది ఉంటుంది. ఎందుకంటే ఆయన కన్నులు మనల్ని గమనించేట్టుగా ఉంటుంది. కాబట్టి heavenly or divine protection for the believers అనేటువంటి కార్యం మనం చూసినట్లయితే ఈ సంవత్సరము అంతటి కొరకు ఆయన భ ఆయన భద్రత మనకు ఎట్లాగుంటుంది అనేది కొన్ని విషయాల గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి, రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, తన ఎడల యథార్థ హృదయములు గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటను సంచారము చేయుచున్నది. చూసారా? కాబట్టి దేవుని కనుదృష్టి, ఆయన చూపు, ఆయన దృష్టి ఎవరి మీద ఉంటుంది? యథార్థ హృదయం కలిగిన వారు, ఆయన యందు మరి పిలువబడిన వారు, ఆయనలో నివసించేవారు, ఆయనలో రక్షించబడిన వారు అనేటువంటి కార్యం మనం చెప్పచ్చు. ఆయన దృష్టించేవాడు ఉంటున్నాడు. మన దేవుడు మనల్ని చూసేవాడు. ఏం చూస్తాడు? మన హృదయాలను పరీక్షించి వారిని భద్రపరిచేవాడు ఉంటున్నాడు. His protection. అందుకొరకే ముప్పై నాలుగో కీర్తనలో కూడా ఏమంటాడంటే, ఆయన చూసేది మాత్రమే కాదు, ఆయన తన దూతలు కావలి ఉంచుతాడు అంటున్నాడు. చూడండి, ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనంలో, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలింటి రక్షించును. ఆయన దూతను కావాలంటే రక్షిస్తాడు. అదే ఆయన ఏర్పరిచే భద్రత మనకు.
అటువంటి భద్రత ఆయన మనకు ఏర్పరిచేవాడు ఉంటున్నాడు అన్నమాట. కాబట్టి దేవుడు మరి తాను నిర్ణయించిన వారి కొరకై తన దూతను కావలించాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీ చుట్టూ ఆయన భద్రత ఉంచుంటున్నాడు. నీవు దేవుని బిడ్డవైతే, ఆయన విశ్వసించినట్లయితే, ఆయన మార్గంలో నడుస్తున్నట్లయితే, ఆయన ఎదుట నీ హృదయం యథార్థంగా ఉన్నట్లయితే ఆయన నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే తొంభై ఒకటో కీర్తనలో కూడా ఏమంటాడు? తొంభై ఒకటో కీర్తన మరి నాలుగో వచనంలో ఏమిటంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యమును సత్యము కేడెమును డాలునైండును. ఆయన చూడండి, రాత్రివే కలుగు భయముకైనను పగటివేళ ఎగురు బాణమునకైనా భయపడవు. కాబట్టి దేవుడు నీకు భద్ర. తర్వాత పదకొండవ, నీ మార్గం అన్నిట్లో ఆయన నిన్ను కాపాడును, కాపాడే దేవుడు కూడా. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఆయన భద్రత కింద మన మార్గాలు ఆయన ఎదుట సిద్ధపరచుకొని ఆయన చిత్త ప్రకారమైన మన మార్గాలు మనము కలిగి ఉందాం. అప్పుడు ఏమవుతుంది? ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు ఉంటున్నాడు. He is our companion, companion in this pilgrimage. అంటే ఈ యాత్రలో మనకు సహాయకుడుగా ఉంటున్నాడు. ఎట్లాగంటే యాకోబుకు ఆ దినమున ఎట్లా సహాయకుడుగా ఉన్నాడో చూడండి. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనంలో చూస్తే, ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా నిన్ను రప్పించదును, నేను నీతో చెప్పినది నేను నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఇక్కడ యాకోబు మరి తండ్రి ఇంటి నుంచి ప్రయాణం అయిపోతుంటున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క దూత కనపడి దేవుడు అక్కడ ఇచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, నేను తిరిగి రప్పిస్తాను నిన్ను, నేను నీకు తోడై ఉంటా, నీ మార్గమధ్యమంతటా తోడై ఉంటా, తిరిగి ఈ దేశానికి. బాగా మతికి పెట్టుకోండి. ఏమండి, మనం మొట్టమొదటి చదివిన దాంట్లో కూడా అది దేవుడు లక్ష్య పెట్టు దేశం, ఈ దేశానికి నిన్ను తిరిగి రప్పిస్తుంటున్నాడు. ఇశ్రాయేలుకు ప్రామిస్ చేసిన దేవుడు ఇక్కడ యాకోబుకు ప్రామిస్ చేస్తుంటున్నాడు. కాబట్టి మరి చూసినట్లయితే ఏమంటాడు, నేను మరల నేను నీతో చెప్పేది నెరవేరు వరకు నిన్ను విడువనని చెప్పగా. కాబట్టి ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, వాగ్దానం ఇచ్చాడు కదా. అట్లాగే మనకి యాత్రా జీవితంలో సహాయం ఉంటూ ఎట్లాగంటాడు, రాత్రింబగళ్ళు మనల్ని కాపాడేవాడు ఉంటున్నాడు. రాత్రింబగళ్ళు, day and night. So he will be watching over us. నూట ఇరవై ఒకటో కీర్తనలో చూస్తే నాలుగో వచనంలో, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవా నిన్ను కాపాడును. చూసారా, యెహోవా నిన్ను కాపాడు అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. Is is a all time watchman for is watching over us all time కదా. మనం నిద్రపోయినప్పుడు కూడా ఆయన నిద్రపోడు. చూసావా, ఒక్క కునికిపాటు కూడా ఉండదు. ఆయన మనలను సంపూర్ణంగా మనల్ని భద్రపరిచేవాడు ఉంటున్నాడు. అందుకొరకే ఈ వాగ్దానం కూడా మనకు చెప్తూ, నీడు కుడి ప్రక్కన యెహోవా నీకు తోడగా నీడుగా ఉండును, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును. Praise Lord. ఇటువంటి వాగ్దానాన్ని మనం తీసుకున్న వారమై ఈ సంవత్సరం ప్రారంభ దినంలోనే మనం ఏం చేస్తుంటున్నామో, ఈ వాగ్దానము ద్వారా మనము ధైర్యంతో ముందుకు సాగలిగినట్లు దేవుని వాగ్దానం మనము సొంతం చేసుకుందాం. కాబట్టి ఆయన ఎట్లా ఉంటున్నాడంటే మనకు చూసినట్లయితే వారి మనల్ని కాపాడేవాడు, కాస్తున్న రాత్రింబగళ్ళు కాపాడేవాడు ఉంటాడు. అంత మాత్రం కాకుండా ఆయన మరి పదిహేడు ఇక్కడ కూడా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మరి యేసు ప్రభువే ఒక మాట చెప్తుంటున్నాడు, తండ్రికి అప్పగిస్తుంటున్నాడు మన బాధ్యత అంతా. చూడండి పదిహేడో అధ్యాయం యోహాను సువార్త పదకొండు వచనం, నేను ఇకను లోకంలో ఉండను కానీ వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడమైన తండ్రి, అట్లాగా పరిశుద్ధుడమైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన నీ నామం వారిని కాపాడుము. కాబట్టి నీవు నాకు అనుగ్రహించినారు వీరిని. ఎవరైతే యేసు ప్రభు నమ్మింటున్నారో దేవుడు ఆయన అనుగ్రహించినారు, వీరిని భద్రపరచు ప్రభువా. వీరు ఈ లోకంలో ఉంటున్నారు, ఈ లోక ప్రయాణంలో ఉంటున్నారు, కాబట్టి ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఆయన భద్రపరిచి కాపాడు ప్రభువా అనేటువంటి మాటలు మరి ప్రభువే మనల్ని మరి ఈ యొక్క భద్రతకు అప్పగిస్తుంటున్నాడు. కాబట్టి పరలోక భద్రత మనకు కలిగిన వారు ఉంటున్నారు. అట్లాగే మనం చూసినట్లయితే తిమోతికి రాస్తూ రెండో తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో ఏమంటాడు? ఈ హేతువు చేత, ఏ హేతువు చేత? ఆయన భద్రపరుస్తాడనే హేతువు చేత, కారణం చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను కానీ నేను నమ్మిన వాని ఎరుగుదును కనుక సిగ్గుపడను. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, నాకు అనేక శ్రమలు ఉంటున్నాయి, అయినప్పుడు నేను సిగ్గుపడను, నేను భయపడను. కారణం ఏంటంటే ఆయన నాకు తోడుగా ఉంటున్నాడు, నేను నమ్మిన వాడిని ఎరుగుదును, కాబట్టి నా ప్రభువుని నేను ఎరుగుదును. సోదరా సోదరిని, దేవుని ఎరిగింటున్నావా నువ్వు? ఆయన శక్తిని ఎరిగింటున్నావా? ఆయన మహిమను ఎరిగింటున్నావా? ఆయన ప్రభావం ఎరిగింటున్నావా? ఆయన అధికారం ఎరిగింటున్నావా? ఇవన్నీ కూడా ఆయన యొక్క బలాతిశయములు మనకు కనపరిచేటువంటి. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడు, నేను దాన్ని ఎరిగినాను. నీవు నేను ఎరిగిన వానికి ఉన్నట్లయితే మన కార్యములన్నీ కూడా ఆయనకు అప్పగించే వాళ్ళం ఉంటున్నాం. కాబట్టి నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోచిన దినం వరకు కాపాడగలరుడిగా నమ్ముచున్నాను. రాబోచిన దినం వరకు అంటే యేసుక్రీస్తు తిరిగి వస్తాడు, ఆ దినం వరకు కూడా నన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు అంటాడు అనమాట. కాబట్టి ఈ సంవత్సరం అంతట్లో కూడా ఆయనకు భద్రత ఉండి మరి తర్వాత చూడండి, పేతురు కూడా రాస్తూ మొదటి పేతురు మొదటి అధ్యాయం ఐదవ వచనం, రెండో పేతురు సారీ రెండో పేతురు ఎస్ మొదటి పేతురు మొదటి పేతురు మొదటి అధ్యాయం ఐదవ వచనం ఏమిటంటే ఇక్కడ, కడవరి కాలమందు బయలుపరచబడు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకములో భద్రపరచబడినది. ఇప్పుడు మళ్ళీ ఏమొచ్చాము ఇక్కడ? పరలోకములో స్వాస్థ్యం మన కొరకే ఉంటుంది. కాబట్టి అది పరలోక దేశం. అది ఇశ్రాయేలుకు చెప్పినట్టు కనాను దేశం ఈ లోక దేశం, అది అది వారి యొక్క మరి స్వాస్థ్యము. అయితే మనకు పరలోక దేశాన్ని స్వాస్థ్యముగా ఇచ్చినాడు. ఆ పరలోకంలో మన కొరకు స్వాస్థ్యం సిద్ధపరుస్తున్నాడు ఆయన కదా. ఇదిగో నేను వెళ్ళుచున్నాను మీ కొరకై, మరి స్థలమును సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటున్నాడు. తిరిగి వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అంటున్నాడు. ఎంత గొప్ప! కాబట్టి ఈ సంవత్సరం అంతా మనం కాపాడి మన యొక్క నిరీక్షణ ఏమిటి? ఆ స్వాస్థ్యము, ఆ దేశము. ఎటువంటి దేశం అది? రాత్రింబగలు సంవత్సరాది మొదలుకొని సంవత్సరం అంతవరకు దేవుని యొక్క దృష్టి దానిపైన ఉంటుంది. కాబట్టి సోదర సోదరి, నీ యొక్క జీవితంలో కూడా ఈ కార్యాన్ని విశ్వసించినట్లయితే ఈ సంవత్సరం ఆశీర్వాదకరమైన సంవత్సరముగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఆయన నిన్ను కాపాడి మరి ప్రారంభం నుండి ఈ రోజు ఈ ప్రారంభ దినం నుంచి ఆఖరి దినం వరకు నిన్ను కాపాడుతానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఆ నమ్మకంతో విశ్వాసంతో మనం జీవించాలని ప్రభు మనం హెచ్చరిస్తున్నాడు. ఆ విధంగా దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదం మనకు ఉండునుగాక. మరొకసారి నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు అందరికీ కూడా క్రీస్తు యేసు నామములో తెలుపుతున్నాను. ప్రభుకు వందనాలు.